నువ్వు కూడా నా తల్లి, ప్రియమైన సహోదరి సహోదరుడు, ఈ రోజున ఏ పరిస్థితిని బట్టి ఏడుస్తున్నావో ఆ పరిస్థితిని బట్టి నువ్వు అలా ఏడుస్తూ అలా నువ్వు కొనసాగడం కాదు, కానీ దేవా ఆ విధవరాలి మీదికి, ఆ ఈ నాయీను గ్రామంలో ఉన్నటువంటి ఆ విధవరాలి మీదికి మీ కనికరం ఎలాగైతే దిగి వచ్చిందో, మీరు ఎలాగైతే ఆమె మీద కనికరపడ్డారో, దేవా నా మీద కూడా మీరు కనికరపడాలయ్యా, నా కుటుంబం పట్ల కూడా మీరు కనికరం చూపించాలయ్యా, అయ్యా నా మీద కూడా మీ కనికరము దిగి రావాలి దేవా అని దేవుణ్ణి వేడుకుంటే, దేవుని కనికరం పొందగలిగితే చాలు, నువ్వు నీ పరిస్థితులన్నింటినీ కూడా దేవుడే చక్కపరుస్తాడు. హల్లెలూయా. నీ పరిస్థితులన్నింటినీ చక్కపరిచేవాడు ఆయన. ఆయన కనికరం పొందగలిగితే చాలండి. ఏం పొందగలిగితే చాలు? ఆయన కనికరం పొందగలిగితే చాలు. అదే ఆయన దయ. ఆయన దయ ఆయన దయగాను నువ్వు పొందడానికి నీ జీవితంలో నువ్వు అర్హుడవుగా అర్హురాలవుగా ఉంటే నీ పరిస్థితులన్నీ కూడా దేవుడు అనుకూలంగా మార్చేస్తాడు. చేయి దాటిపోయిన పరిస్థితులను కూడా అనుకూలంగా మారుస్తాడు.